పరోపకారి. ఉపాధ్యాయుడు ఎప్పుడూ కూడా తన గురించి కాకుండా అందరికీ ఉపయోగపడేటువంటి విషయాలు ఆలోచిస్తూ ఉంటాడు. ఒక ఊర్లో ఒక పులి దాడి చేసి మనుషులు చంపేస్తూ ఉందట. అప్పుడు ముగ్గురు వ్యక్తులు ఆ పులిని పట్టుకొని బంధించి జూ పార్క్ వాళ్ళకి అప్పచెప్పారట. అప్పుడు ఆ రాష్ట్ర సీఎం జనాలను కాపాడాడు ఈ పులి బారి నుంచి అని చెప్పి ఆ సన్మానం చేశారట. ఆ సన్మానం చేసిన తర్వాత మీకు ఏ వరం కావాలో కోరుకోండి అని చెప్పి ఆ ముగ్గురిని అడిగాడట. అప్పుడు ఫస్ట్ వ్యక్తి అడిగాడట, సార్ మాకు ఇల్లు లేదు, ఇల్లు ఇవ్వండి అన్నాడట. ఇచ్చారట. రెండో వ్యక్తి అడిగాడట, మా ఊరికి వచ్చేటువంటి రోడ్డు బాగలేదు, రోడ్డు వేయించండి అన్నాడట. అది కూడా వేయిస్తాము అని చెప్పాడట. ఆ మూడో వ్యక్తి ఎవరు అంటే ఉపాధ్యాయుడు అన్నమాట. ఆ ఉపాధ్యాయుడు ఏం అడిగాడంటే, సార్ మీరు నాకు ఏమీ ఇవ్వద్దు, సంవత్సరంలో ఒకసారి మీరు మా ఊరికి మా ఇంటికి భోజనానికి రండి, కానీ ఆ భోజనంకి వచ్చే విషయం నాకు మాత్రమే చెప్పండి, మిగతా వాళ్ళు ఎవరికి చెప్పొద్దు అన్నాడట. అదేంటి వయ్యా అలగడిగావు అని అడిగితే, సార్ మీరు ఎప్పుడు వస్తారో తెలియక మా ఊర్లో ప్రతి కార్యక్రమం కూడా, అంటే రోజు స్కూల్కి వచ్చేటువంటి మాస్టర్ స్కూల్కి వస్తాడండి, హాస్పిటల్కి వచ్చే డాక్టర్ హాస్పిటల్కి వస్తాడండి, డ్రైనేజీ క్లీన్ చేసేవాడు డ్రైనేజీ క్లీన్ చేస్తాడండి, కాబట్టి అన్ని పనులు కూడా జరిగిపోతాయి, వన్ ఇయర్ లో మా ఊరు అభివృద్ధి చెందిపోద్ది అన్నాడట. కాబట్టి ఎంత గొప్ప సామాజిక వైద్యుడైనటువంటి టీచర్ని మనం ఎప్పుడూ కూడా గుర్తుంచుకోవాలి, సన్మానించుకోవాలి.